హాయ్ మిత్రులందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. సో ఈ మధ్యకాలంలో కమోడిటీస్ ప్రైస్ అనేది చాలా వాటికి తగ్గి రీసెంట్గా మళ్ళీ పెరగడం అనేది స్టార్ట్ చేసినాయి. అయితే ముఖ్యంగా దానికి సంబంధించిన టాటా స్టీల్ స్టాకు 16,000 కోట్ల రూపాయలు అనేది వెచ్చించనుంది. ఏది ఆ యొక్క కంపెనీని అప్గ్రేడ్ చేయడానికి కానీ, చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే వాటిని ఫిక్స్ చేయడానికి కూడా మొత్తం మీద 16,000 కోట్ల రూపాయలు ఫైనాన్షియల్ ఇయర్ 25లో ఖర్చు పెట్టాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంది. ఇక్కడ మొత్తం మీద ఈ 16,000 కోట్ల రూపాయలని ఏ విధంగా వీళ్ళు ఖర్చు పెట్టాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారంటే, ఒకటి ఇండియాలో ఉన్న కంపెనీస్ని ఎక్స్పాండ్ చేయటం, అంటే ప్రస్తుతం ఉన్న కెపాసిటీని ఇంకా డబులింగ్ చేయటం అని చెప్పేసి ఒకటి. రెండవది అంటే 75% ఏమో ఇండియాకి సంబంధించిన కంపెనీలకి, 25% ఏమో యూకేకి సంబంధించిన కంపెనీ ఉంది. దాన్ని డీకార్బనైజేషన్ చేసే విధంగా ఎలక్ట్రిక్ ఆర్క్ ఫర్నేస్, అంటే ప్రీవియస్గా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రాసెస్ అంతా మొత్తం కూడా నార్మల్ బ్లాస్ట్ ఫర్నేస్ పద్ధతి ద్వారా స్టీల్ అనేది ప్రొడ్యూస్ చేస్తున్నారు. బట్ దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువగా కార్బన్ డైఆక్సైడ్ అనేది రిలీజ్ అవుతుంది. యూకే గవర్నమెంట్ వీళ్ళ మీద ఆంక్షలు పెట్టింది, ఎందుకంటే ఇంత కార్బన్ డైఆక్సైడ్ వద్దు, మీరు కూడా ఎలక్ట్రిక్ ఆర్క్ ఫర్నేస్ పద్ధతి అనేది యూజ్ చేసుకోండి అని చెప్పేసి. అయితే టాటా స్టీల్ మేనేజ్మెంట్ ఓకే అని చెప్పేసింది. అయితే ఈ ట్రాన్సిషన్ జరుగుతుంది ప్రస్తుతానికి, ఏది నార్మల్ బ్లాస్ట్ ఫర్నేస్ నుంచి ఎలక్ట్రిక్ ఆర్క్ ఫర్నేస్కి. ఈ ట్రాన్సిషన్లో కొంత వాళ్ళు ఖర్చులు అనేది భరిస్తున్నారన్నమాట. సో యూకే నుంచి వీళ్ళకి లాసెస్ అనేది వస్తూ ఉన్నాయి. CEO Narendran గారు ఏమన్నారంటే, నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో 40 మిలియన్ టన్స్ పర్ యానము మేము కెపాసిటీ అనేది ఇంక్రీజ్ చేయగలం. ప్రస్తుతం ఆల్రెడీ కళింగ నగర్లో 3 మెట్రిక్ టన్ పర్ యానంతో ఉన్న కంపెనీని 8 దాకా తీసుకెళ్తున్నాం. అవసరమైతే అది 16 దాకా కూడా ఎక్స్టెండ్ చేసే కెపాసిటీ ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. ఆ దిశగా మేము ప్రయత్నాలు అనేది చేస్తున్నాం అని చెప్పేసి కామెంటరీ చేయడం అనేది జరిగింది. ఇక నెక్స్ట్ నీలాచల్ ఐస్పాట్ నిగమ్ లిమిటెడ్, దాన్ని కూడా ఎక్స్పాన్షన్ చేస్తున్నాము, ఫుల్ కెపాసిటీతో రన్ అవుతుందని చెప్పేసి చెప్పారనమాట. ప్రస్తుతం 4.5 to 5 metric ton per annum first ఫేజ్లో తీసుకెళ్తాం, దాన్ని అవసరమైతే 10 మెట్రిక్ టన్ పర్ యానమ్ కూడా తీసుకెళ్తాము అని చెప్పేసి కామెంటరీ చేయటం అనేది జరిగింది. అయితే ఈఏఎఫ్ పద్ధతి ద్వారా ఒడిస్సాలో ఉన్న ప్లాంట్ని ప్రస్తుతం ఏంటంటే 5 మెట్రిక్ టన్ను కెపాసిటీ ఉన్నదాన్ని 7 మెట్రిక్ టన్ను అండ్ అవసరమైతే 10 దాకా కూడా తీసుకెళ్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క కెపాసిటీ ఎక్స్పాన్షన్ కోసం ల్యాండ్ ఎక్వైజేషన్ చేస్తున్నాము, ఆల్రెడీ ప్రోగ్రెస్లో ఉన్నామని చెప్పేసి కామెంట్ చేయడం జరిగింది. ఇక ఫైనాన్షియల్స్ విషయానికి వస్తే ఇండియా యొక్క కంపెనీస్ 22% ఇబిటిడా అనేది మెయింటైన్ చేస్తూ రాగా, యూకే అండ్ నెదర్లాండ్స్లో ఉన్న కంపెనీలు లాసెస్ అనేది అనౌన్స్ చేస్తున్నాయి. సో ఇక్కడ వచ్చిన ఇబిటిడా ఏంటంటే అక్కడ వాటిని కంపెన్సేట్ చేస్తుందని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఇక్కడ యూకేలో బ్లాస్ట్ ఫర్నేస్ క్లోజ్ చేసి ఈఎఫ్కి కన్వర్ట్ అవుతున్నారు అనుకున్నాం కదా. సో టోటల్గా 3 ఫర్నేస్ని, బ్లాస్ట్ ఫర్నేస్ని మార్చి కల్లా క్లోజ్ చేస్తారు. దాని తర్వాత ఈఎఫ్కి కన్వర్ట్ అయిన తర్వాత Q3 financial year 25 నుంచి ఎబిటిడా పాజిటివ్గా ఉంటుందని చెప్పేసి మేనేజ్మెంట్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే యూకే ప్లాంట్ అనేది లాస్లో ఉంది కాబట్టి అక్కడ ఈక్విటీ ద్వారా 2.1 బిలియన్ యూరోస్ అనేది కలెక్ట్ చేసి, అంటే కొత్తగా షేర్స్ అనేది ఇస్తారు ప్రమోటర్స్ కానీ, రిటైలర్స్ కానీ అండ్ వెంచర్ క్యాపిటలిస్ట్ కానీ అలొకేట్ చేసి ఆ వచ్చిన అమౌంట్ని అక్కడ లాసెస్ని కంపెన్సేట్ చేయడానికి యూజ్ చేస్తామని చెప్పేసి మేనేజ్మెంట్ కామెంట్ చేయడం అనేది జరిగింది. ఇక ప్రస్తుతం నెదర్లాండ్స్లో ఉన్న ప్లాంట్ కూడా లాసెస్ అయితే ఇస్తుంది. సో వీళ్ళ ఎబిటడా కూడా ఫైనాన్షియల్ ఇయర్ 26కి పాజిటివ్గా ఉంటుందని చెప్పేసి మేనేజ్మెంట్ ఆశాభావం అయితే వ్యక్తం చేస్తుంది. అయితే ఇండియాలో స్టీల్ డిమాండు 8 నుంచి 10% ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో ఇది ఇంకా పెరగొచ్చు అన్న ఉద్దేశం మేనేజ్మెంట్ కలిగింది. అందుకే 16,000 కోట్లు వెచ్చించి క్యాపెక్స్ పుష్ అనే డెసిషన్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఇది టాటా స్టీల్ గురించి. వీడియో ఎలా ఉందనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.